Friends, welcome back to our channel. Telangana ఏర్పడ్డ తర్వాత TGPSC నుంచి రెండు వేల పద్దెనిమిదిలో మూడు వందలకు పైగా పోస్టులతో తొలిసారిగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీ జరగగా, రీసెంట్గా ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అది కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పూర్తి అయిందన్నమాట. దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పోస్టులతో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది రెండోసారి విడుదలైంది. అయితే మరొకసారి ఈ HWO నోటిఫికేషన్ ఉంటుందా అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే TGPSC రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ నెంబర్ ట్వంటీ ఫైవ్ను విడుదల చేసింది. ఇందులో టోటల్గా మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఫైవ్ ఎయిటీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదేవిధంగా సూపరింటెండెంట్ వంటి పోస్టులతో పాటు హాస్టల్ వార్డెన్ వంటి పోస్టులు అయితే కలవు. ఈ నోటిఫికేషన్ను TGPSC twenty twenty five జనవరి ఫిబ్రవరి ఆ టైంలో అయితే పూర్తి చేసింది. సో సంబంధిత డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, child welfare departments April May టైంలో అందరికీ కూడా పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. సో వారందరూ కూడా డ్యూటీస్ చేస్తున్నారు. ఈ ఫైవ్ ఎయిటీ వన్ వేకెన్సీస్ అనేవి పూర్తి స్థాయిలో ఫిలప్ అయ్యాయా లేవా? సో పూర్తి స్థాయిలో ఫిలప్ కాలేదని చెప్పుకోవచ్చు. ఫైవ్ ఎయిటీ వన్కి ఫైవ్ ఎయిటీ వన్ క్యాండిడేట్స్ మనకు జాయిన్ కాలేదు. దీనికి గల కారణం, దీనికంటే ముందు డిఎస్సి నోటిఫికేషన్ మనకు వచ్చింది, అందరం చూసాం. స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయిన చాలామంది అభ్యర్థులు హెచ్డబ్ల్యూగా సెలెక్ట్ అయ్యారు. సో వారు కొంతమంది ఇక్కడ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వడంతో ఆ పోస్టు మనకి ఫిల్ కాలేదు. అదేవిధంగా కొంతమంది జాయిన్ అయిన తర్వాత గ్రూప్ టూ ఫలితాలు రావడం, అక్కడికి వెళ్ళిపోవడం, ఆ తర్వాత గ్రూప్ త్రీ ఫలితాలు రావడం, అందులో కొంతమంది వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలు రావడం, అందులో కొంతమంది వెళ్ళిపోవడం. సో ఈ విధంగా చాలా నోటిఫికేషన్స్ అనేవి దగ్గర దగ్గరగా ఫలితాలు ఉండడంతో మంచి మనకు పే స్కేల్ ఉండడంతో అక్కడ వెళ్ళడం మనం చూస్తున్నాం. కాబట్టి ఫైవ్ ఎయిటీ వన్కి ఫైవ్ ఎయిటీ వన్ ఫిలప్ కాలేదు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ అనేది ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది. అంటే వేకెన్సీస్ అనేవి డిపార్ట్మెంట్ నుంచి ట్వంటీ ట్వంటీ వన్ వరకు ఉన్న వేకెన్సీస్ మాత్రమే తీసుకున్నారు. ఇది గమనించండి. మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చి నుంచి మళ్ళీ రిటైర్మెంట్స్ అయితే ప్రారంభం ప్రారంభమయ్యాయి. సో వేల సంఖ్యలో ప్రతి నెల రిటైర్మెంట్స్ అయితే ఉంటున్నాయి. అందులో ఎస్డబ్ల్యూస్ కూడా రిటైర్ అవుతున్నారు ఎంతో కొంతమంది. అదేవిధంగా రీసెంట్గా ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ మనం చూసాం. హెచ్డబ్ల్యూస్కి ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రేడ్ టూ వాళ్ళకు గ్రేడ్ వన్గా, గ్రేడ్ వన్ ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏబీసీడబ్ల్యూగా, ఏఎస్డబ్ల్యూగా ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఓవరాల్గా మనకు HWO వేకెన్సీస్ అనేవి ఉన్నవి. ఒక జిల్లాలో మనం గమనిస్తే, సారీ ఒక జోన్లో మనం యావరేజ్గా చూసుకున్నట్లయితే జోన్ వైజ్ మనకు భర్తీ జరుగుతుంది కాబట్టి జోన్లో యావరేజ్గా పది నుంచి పదిహేను వేకెన్సీస్ అయితే క్లియర్ కట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రజెంట్గా.
ఎగ్జాంపుల్ జోన్ త్రీలో మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, ఓకేనా, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ కలుపుకొని జోన్ త్రీలో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ముప్పై వరకు ఇరవై నుంచి ముప్పై వరకు వేకెన్సీస్ జోన్ త్రీలోనే ఉన్నాయి. ఈ విధంగా ఏడు జోన్లు కలుపుకొని యావరేజ్గా వంద పైగా పోస్టులు అయితే ఎస్డబ్ల్యూ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? వచ్చిన వాళ్ళు కొంతమంది జాయిన్ అయ్యి రిజైన్ చేసి వెళ్ళిపోవడంతో ఖాళీలు ఏర్పడ్డాయి. అదేవిధంగా కొంతమంది వెరిఫికేషన్ అటెండ్ అయ్యి ఇక్కడ రాకపోవడంతో, జాయిన్ కాకపోవడం కాకపోవడంతో వేకెన్సీస్ ఏర్పడ్డాయి. ప్రమోషన్స్ ద్వారా కొన్ని ఏర్పడ్డాయి. అదేవిధంగా రిటైర్మెంట్ ద్వారా ఏర్పడుతూనే ఉన్నాయి. కాబట్టి రీసెంట్గా మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే వందకు పైగా వేకెన్సీస్ ఉన్నట్లయితే తెలుస్తుంది. అన్ని డిపార్ట్మెంట్స్, ఎస్సీ వెల్ఫేర్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ఈ మూడు వెల్ఫేర్ డిపార్ట్మెంట్లు కలుపుకొని స్టేట్ వైడ్గా హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఎస్డబ్ల్యూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో మరి నోటిఫికేషన్ వస్తుందా సార్ అని అడుగుతున్నారు. సో నోటిఫికేషన్ అంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ప్రభుత్వం ఖాళీలు సేకరించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇండియన్స్ ఇవ్వమని అడిగితే మాత్రం ఖచ్చితంగా మరొకసారి మూడవసారి తెలంగాణ ఏర్పడిన తర్వాత మూడోసారి ఎస్డబ్ల్యూ నోటిఫికేషన్ ఉండడానికి అవకాశం ఉంది. సో మొదటిసారిగా మూడు వందలకు పైగా వేకెన్సీస్తో వచ్చింది, రెండోసారి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్తో వచ్చింది. కానీ మూడోసారి మాత్రం ఇంత వేకెన్సీస్ ఉండకపోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కాకుండా ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యన వేకెన్సీస్తో అయితే హెచ్డబ్ల్యూ నోటిఫికేషన్ ఉండవచ్చు. కానీ ఇప్పట్లో ఉంటుందంటే చెప్పాలి మనం. ఓకేనా? అన్ని డిపార్ట్మెంట్ల వేకెన్సీస్ అడిగి ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్ల పోస్టులు భర్తీ చేస్తాం, జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తాం అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉండే నోటిఫికేషన్ ఎస్డబ్ల్యూ అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఎస్డబ్ల్యూ నోటిఫికేషన్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. సో అప్పటి వరకు ప్రిపరేషన్ అనేది ఎవరైతే మేము ఈ ఈ పోస్టుల కోసం పర్టికులర్గా ప్రిపేర్ అవుతాం అనుకుంటే మాత్రం ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉండడానికి అవకాశం ఉంది. S C welfare, B C welfare, S T welfare కలుపుకొని, అన్ని జోన్లు కలుపుకొని, ఒక జోన్ కాదు. ఓకేనా? హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంది. మీరు కనుక్కోండి, మీకు మీ లోకల్లో కూడా మీరు ఎవరైనా ఎస్డబ్ల్యూ తెలిసిన ఉంటే అడగండి. చాలా హాస్టల్స్ ఇన్ఛార్జ్తో నడుస్తున్నాయి, అంటే వేకెన్సీస్ అనేవి ఉన్నవి. ఓకేనా? ఇది ఎస్డబ్ల్యూకి సంబంధించిన వే ఏదైతే అప్డేట్ ఉందో అదనమాట. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, సీరియస్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ప్రిపేర్ కండి. ఖచ్చితంగా మన ఛానల్ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఫైవ్ ఎయిటీ వన్ వేకెన్సీ సంబంధించిన ఎంత సపోర్ట్ చేసామో అప్కమింగ్ ఎస్డబ్ల్యూ నోటిఫికేషన్ కూడా సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. పేపర్ వన్ ముందుగా మీరు ఏం చేయండి అంటే పేపర్ వన్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే పేపర్ వన్ అనేది అన్నిటికీ కామన్గా జనరల్ స్టడీస్గా ఉంటుంది కాబట్టి ఏ ఎగ్జామ్ కన్నా మీకు పనిచేస్తుంది. కాబట్టి పేపర్ వన్ను కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినట్లయితే మళ్ళీ సమయం ఉంటుంది, అప్పుడు పేపర్ టూ చదువుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు పేపర్ వన్ ప్రిపేర్ అయినట్లయితే ఏ ఎగ్జామ్కైనా పనికి వస్తుంది. అదేవిధంగా ఎస్డబ్ల్యూ కోసం కూడా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అవ్వండి అని నా యొక్క సజెషన్. ఓకేనా? ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక త్రీ మంత్స్లో ఉండకపోవచ్చు, ఫోర్ మంత్స్లో ఉండకపోవచ్చు, ట్వంటీ సిక్స్లో ఉండకపోయినా ట్వంటీ సెవెన్లో మాత్రం ఖచ్చితంగా ఉండడానికి అవకాశం ఉండే పోస్టులలో ఎస్డబ్ల్యూ ఒక పోస్ట్ అని నేను చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఎస్డబ్ల్యూకి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. ఇటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.